రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. చాలా విపరీతమైన చర్యలు ఇవి. ఇప్పుడు రాజరిక పరిపాలన కాదు అది. కాకతీయులు వాస్తవంగా కాకతీయులు చెరువులు, గొలుసుకట్టులు చెరువులు లేకపోతే ఈ రోజు తెలంగాణ ఎండిపో. ఆ కాకతీయ చెరువులతోనే ఇప్పుడు యావత్ తెలంగాణ సస్యశ్యామలంగా ఉన్నది. వాళ్ళకి గుర్తు ఇప్పుడు రాష్ట్రం కాదు, రాష్ట్రమే కాదు, ఒక్క నిమిషం, రాష్ట్రమే కాదు, యావత్ ప్రపంచం, ప్రపంచమే గుర్తించి, ఒక్క నిమిషం ఆగండి, ఇక పూర్తి ఆగండి.
డిబేట్ ఇది డిబేట్ అన్న, మీరు డిబేట్ అంశం కాదు, దయచేసి ఈ ఇష్యూ వద్దు.
ప్రపంచం అభివృద్ధి అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇక ఒక్క నిమిషం. అభివృద్ధి అంటే ఉన్నవి, శ్రీకాంత్ గారు, అభివృద్ధి అంటే ఉన్నవి ఒక్క నిమిషం ఆగండి, ఒకటి
శ్రీకాంత్ అడిగిన దానికి జవాబు చెప్పాలి కానీ, ఎందుకంటే మనకు టైం లేదు, మనం అసలు డిబేట్ మాట్లాడుకోవాలి.
యా
లాస్ట్ వర్డ్. అభివృద్ధి అంటే ఉన్నవి మెరుగుపరచడం, కొత్తవి కట్టడం, కొత్తవి సృష్టించడం, ఇది అభివృద్ధి అంటే. పాత నేను మొత్తం మీరు ఏది లేకుండా చేస్తా, మీ చిహ్నాలు లేకుండా చేస్తా, మీ పార్టీ నిర్మూలన చేస్తా అట్లా అనుకుంటే ఏది ఇప్పుడు ప్రపంచంలో ఏదైనా తొక్కబడితేనే విప్లవం పుడుతుంది. ఎవరినైనా ఎంత తొక్కితే అంత పైకి లేస్తుంది. గమనించుకోండి, మళ్ళీ చెప్తున్నా, డిబేట్ సాక్షి చెప్తున్నా, వరంగల్ చిహ్నాన్ని ఒకవేళ కళాతోరణాన్ని మీరు తెలంగాణ ప్రభుత్వ అధికార చిహ్నం నుంచి తొలగించిన వెంటనే వరంగల్లో ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఆ యుద్ధం ఏ విధంగా ఉంటుందో రేవంత్ రెడ్డి కాళ్ళ కిందికి నీళ్ళు ఎట్లేస్తే నేను ముందే చెప్తున్నా.
ప్రసాద్ గారు, కబర్ ప్రసాద్ గారు, ఇక్కడ సెంటిమెంట్స్ ఒకటి బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఆనవాళ్లే లేకుండా చేయాలన్నది ఒకటి కనిపిస్తోంది.
అంటే ఇక్కడ ఏంటంటే మన డిబేట్
ఇంకో 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి, ఆశీర్వదిస్తే ఇంకో 10 సంవత్సరాలు. అట్ the same time తెలంగాణ ప్రజల సెంటిమెంట్ తోటి ముడిపడినటువంటి
అంటే.